హాయ్ ఆల్, ఈరోజు పాపే మన జీవన జ్యోతిలో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అసలు ఈరోజు ఎపిసోడ్ చాలా బాగుంటుంది. ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. పూర్ణిమ ఇక సునందని చూసి అలానే షాక్ అయి చూస్తూ ఉంటుంది. అక్క అని చెప్పి మనసులో అనుకొని ఇక వెంటనే గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక గతంలో సునంద, ఏంటి డబ్బులు సరిపోవా, ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, ఆ డబ్బులు తీసుకొని బయలుదేరు, డబ్బులు కావాలంటే చెప్పు ఇంకా ఇస్తాను, అంతేకాని నా భర్తలో వాటా కావాలని అడగకు, నేను ఇవ్వను, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, నువ్వు నాకు ఎప్పటికీ కనపడకూడదు, కనపడవంటే చచ్చావే అని చెప్పి ఇక వార్నింగ్ ఇస్తూ పూర్ణిమని బెదిరిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసిన శశికాంత్, ఏంటి సునంద ఎవరి లేని ఆడది ఎక్కడికి వెళ్తుంది అని అంటుంటే, మీరు మాట్లాడకండి, మీరు మాట్లాడారంటే నేను ఊరుకోను, మీరు మాట్లాడితే నా మీద ఒట్టే, నేను చస్తాను అని బెదిరించడంతో ఇక శశికాంత్ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. మీరు గొడవపడాల్సిన అవసరం లేదు, నాకు ఈ డబ్బులు అవసరం లేదు, మీకు కావాల్సింది నేను దూరంగా వెళ్ళిపోవడమే కదా, మీకు శాశ్వతంగా మీకు కనిపించకుండా నేను దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పి ఇక దండం పెట్టి పూర్ణిమ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక శశికాంత్ కూడా అది చూసి ఏం చేయలేక వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గతాన్ని గుర్తు చేసుకొని, అక్క ఇక్కడుందంటే అక్క ఇప్పుడు నన్ను చూసిందా, చూసిందంటే ఏం జరుగుతుందో నాకు తెలుసు, నన్ను ఎందుకు వచ్చావని అడుగుతుంది, లేదా రెండోది నా కూతురికి నా గతం గురించి తెలుస్తుంది, ఈ రెండు తెలియడానికి వీల్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక చైత్ర, ఏంటమ్మా ఏదో ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటుంటే, చైత్ర ముందు ఇక్కడి నుంచి పదవే అని చెప్పి ఇక చైత్రని లాక్కెళ్తూ ఉంటుంది. ఇక సునంద ఫోన్లో మాట్లాడుతూ, సరే నేను తర్వాత చేస్తాను అని చెప్పి ఇక వెంటనే కాల్ కట్ చేస్తూ ఉంటుంది. పూర్ణిమ ఎక్కడా అని వెతుకుతూ ఉంటుంది. అటు ఇటు వెతుకుతూ ఇక ఒక దగ్గర పూర్ణిమ వెళ్ళడం చూసి, అదిగో ఇక్కడే ఉంది, దాని పని చెప్తాను అని చెప్పి ఇక వెళ్తూ ఉంటే ఒక్కసారిగా ఇక పద్మమ్మ సుంద చేయి పట్టుకుంటూ ఉంటుంది. ఇక ఎవరా అని చూసేలోపు పద్మమ్మ, అమ్మ అక్కడ మిమ్మల్ని పంతులు గారు పిలుస్తున్నారు, హోమంకి టైం అవుతుందంట అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆలోచిస్తూ ఉంటుంది సునంద. అప్పుడే ఇక జ్యోతి వస్తూ ఉంటుంది. ఏంటండి సునంద గారు, అక్కడ హోమంకి టైం అవుతుంటే మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అంటుంటే, మీరు వెళ్ళండి నేను వస్తాను, ఒక ఫోన్ కాల్ మాట్లాడి వస్తాను అని చెప్పి ఇక సునంద అంటుంటే, మమ్మల్ని పిలిచి మీరు ఫోన్లో మాట్లాడతారా? ఏమొద్దు, మీరు హోమంకి టైం అవుతుంది రండి అని చెప్పి ఇక అంటుంటే ఇక సునంద ఏం చేయలేక హోమం దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక హోమం దగ్గర నిల్చొని చూస్తూ ఉంటుంది. ఇక పూజారి గారు, అమ్మ కుట్టి, ఆదిత్య బాబు మీరిద్దరు దంపతులు కూర్చోండి అని చెప్పి ఇక ఇద్దరిని కూర్చోమంటూ ఉంటాడు. ఇక ఇద్దరు కూర్చొని హోమం జరిపిస్తూ ఉంటారు. ఇక శశికాంత్ కూడా అటు ఇటు పూర్ణిమని చూస్తూ ఉంటాడు. ఇదేంటి సునంద కూడా పూర్ణిమని చూసిందా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సునంద టెన్షన్ పడుతూ దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఈయన పూర్ణిమను చూసుంటారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక శశికాంత్ అటు ఇటు చూస్తూ ఉంటే, ఏంటండి మీరు అక్కడిక్కడ చూస్తున్నారు, ఎవరి కోసం చూస్తున్నారు? ఏం లేదు సునంద, నువ్వు అటు ఇటు చూస్తున్నావు కదా, అలా నేను చూస్తున్నాను అంతే అని అంటూ ఉంటుంది. ఇక మనసులో శశికాంత్, సునంద పూర్ణిమ చూసుంటే ఇంత ప్రశాంతంగా ఉండేది కాదు, సునంద పూర్ణిమ చూడలేదనుకుంటా అని అనుకుంటూ ఉంటే ఇక సునంద కూడా మనసులో ఈయన పూర్ణిమను చూసుంటే ఇక్కడ ఉండేవారు కాదు, కలవడానికి వెళ్ళేవారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కర్పకం గుడికి వస్తూ ఉంటుంది. ఎవరు లేని వారికి దేవుడే దిక్కంటారు, అందుకే నేను ఈ గుడికి వస్తున్నాను స్వామి. నీ గుడిలో ఏదో ఒక ప్రసాదం అన్నదానం చేస్తారు కదా, అందుకే వస్తున్నాను అని చెప్పి అలసిపోయి ఇక వస్తూ ఉంటుంది. ఎవరైనా అన్నదానం చేస్తుంటారో ఏమో చూడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి ఎదురుగా ఉన్న హోమం దగ్గర కనిపించడంతో ఒక్కసారిగా కర్పకం జ్యోతిని చూస్తూ ఉంటుంది. అమ్మో జ్యోతమ్మ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోతిని ఒక్కసారిగా చూసి షాక్ అయి ఈ విషయం నేను జ్యోతమ్మకు చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే జ్యోతికి ఈ విషయం చెప్పడానికని వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఎవరో వచ్చి ఏ ఆగు అని చెప్పి తనని ఆపుతూ ఉంటారు. ప్లీజ్ అనాచి, నేను అక్కడికి వెళ్ళాలి, దయచేసి నన్ను వెళ్ళనివ్వండి అని అంటుంటే ఇక తను ఆపుతూనే ఉంటాడు. ఇక ఇక్కడ హోమం ఒక్కసారిగా అయిపోవడంతో అందరూ నమస్కారం పెడుతూ ఉంటారు. ఇక జ్యోతి జీవనతో, జీవన నువ్వు కూడా దండం పెట్టుకో అని అంటూ ఉంటే ఇక జీవన దండం పెడుతూ ఉంటుంది. ఇది విన్న కర్పకం, ఏంటి ఎవరినో పట్టుకొని జీవన అంటున్నావేంటి జ్యోతమ్మ, ఆమె జీవన కాదు కుట్టియే జీవన, ఈ విషయం నేను చెప్పాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అందరూ దండం పెడుతుంటే ఇక పూజారి గారు, ఇక్కడితో ఈ హోమం ముగిసింది, మీకంతా మంచి జరుగుతుంది, ఇప్పటి నుంచి ఏవైనా దూరాలు ఉంటే అవి దగ్గర అవుతాయి అని అంటుంటే ఇదేంటి పంతులు గారు నా విషయమే చెప్పినట్టు అనిపిస్తుంది. పూర్ణిమ దగ్గరవుతుంది అంటే నా జీవితంలోకి వస్తుందా అని సునంద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పూజారి గారు కుట్టి నీకంతా మంచి జరుగుతుందమ్మా, ఈ హోమం జరిపించావు కదా, ఇక నుంచి నీకు ఏ కష్టాలు ఉండవు, నీకు కొత్త బంధాలు దగ్గరవుతాయి, ఆ దేవుడు నీకు దారి వేస్తాడు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆనందపడుతూ ఆదిత్య కుట్టి అలానే చూస్తూ ఉంటారు. సునంద గారు మేము బయలుదేరుతాము అని చెప్పి ఇక జ్యోతి అంటూ ఉంటుంది. వియంపుల వారు వచ్చుంటే బాగుండేది, వాళ్ళని కూడా అడిగానని చెప్పండి అని శశికాంత్ అంటుంటే వాళ్ళు కూడా వచ్చేవాళ్ళే కానీ పని ఉందని రాలేదు అని పద్మమ్మ అంటుంటే పర్వాలేదు అత్తయ్య గారు మీరు వచ్చారు కదా అని ఆదిత్య అంటూ ఉంటారు. వెళ్తామా పద్మమ్మ అని జ్యోతి అంటుంటే ఇక మీరు వెళ్ళండి లాయరమ్మ, నేను సైట్ దగ్గర ఆయనకి అన్నం తీసుకొచ్చాను, అది ఇచ్చేసి ఇంటికి వెళ్తా అని అంటూ ఇక పద్మమ్మ వెళ్తూ ఉంటుంది. ఇక జ్యోతి కూడా కారులో వెళ్తూ ఉంటే నేను ఈ విషయం వెంటనే జ్యోతమ్మకి చెప్పాలి, చెప్పి తీరుతాను అని చెప్పి ఇక గబగబా జ్యోతి దగ్గరికి వెళ్ళాలని ట్రై చేస్తూ ఉంటుంది. ఇక జ్యోతి కారులో వెళ్తుంటే జ్యోతమ్మ జ్యోతమ్మ అని చెప్పి గట్టి గట్టిగా పిలుచుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అలానే కారు వైపు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఇంకొక్కసారిగా కింద పడిపోతూ ఉంటుంది. ఇక ఏదో అరుపు వినబడడంతో కుట్టి వెంటనే అందరూ అక్కడికి వస్తారు. ఎవరో పెద్దావిడ కింద పడిపోయింది, చనిపోయిందో ఏమో అని కుట్టి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆదిత్య కుట్టి ఇద్దరు కర్పకం దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక ఎవరా అని చూస్తారు. చూసేసరికి ఒక్కసారిగా కుట్టి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. కర్పకం ఈవిడేంటి, ఇన్ని రోజులు చనిపోయింది అనుకున్నాం, బతికే ఉందా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మనం హాస్పిటల్కి తీసుకెళ్దామా ఆదిత్య గారు అని అంటుంటే ఇక ఇద్దరు కర్పకాన్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక ఆదిత్య అమ్మ మేము ఈవిడని హాస్పిటల్కి తీసుకొని వెళ్తున్నాం అని అంటుంటే సరే అని చెప్పి ఇక సునంద కూడా అంటూ ఉంటుంది. ఇక హాస్పిటల్లో జాయిన్ చేస్తూ ఉంటారు కర్పకంని. ఇక మనసులో కొట్టి అందరూ కర్పకం చనిపోయింది అనుకున్నాం కానీ బతికే ఉంది, ఈవిడ గట్టిది, మళ్ళీ ఊపిరి పోసుకొని తిరిగి వచ్చింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే సిస్టర్ లోపల నుంచి బయటికి వచ్చి మేడం మెడిసిన్ తీసుకొని వచ్చారా అని అంటుంటే ఇక అప్పుడే ఆదిత్య సిస్టర్ తీసుకోండి అని చెప్పి ఇక మెడిసిన్ ఇస్తూ ఉంటాడు. ఇక ఆనంది సిస్టర్ ఈవిడకి ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే తలకి గట్టిగా గాయమైంది, డాక్టర్ చెప్పాలి అని అంటూ ఉంటూ ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంది చేసిన పాపాలే ఈవిడని ఇలా వెంటాడుతున్నాయి అని అనుకుంటూ ఉంటుంది.
ఇక ఆదిత్య ఆనందితో, కొన్ని జీవితానికి మొదలు ఎంత బాగుంటుందో చివర అంత దారుణంగా ఉంటుంది. ఆనంది, చూసావా, ఆ మనిషి బాగా బతికినలాగానే ఉంది, కానీ ఎవరు లేని అనాథలాగా ఒక దుర్భర జీవితం గడుపుతుంది. కొందరు జీవితానికి కొందరు జీవితమే గుణపాఠం ఆనంది అని అంటుంటే ఇక ఆనంది కర్పకం వైపు చూస్తూ ఉంటుంది. మన పరిస్థితి బాగున్నప్పుడే మనం ముందు గురించి ఆలోచించుకోవాలి, లేదంటే విలువైన జీవితానికి అర్థం లేకుండా పోతుంది అని ఆదిత్య అంటుంటే ఇక ఆనంది, కర్పకం నాకు తెలుసని ఆదిత్య గారికి చెప్పాలా వద్దా? చెప్తే ఎలా తెలుసు అని అడుగుతారు. అలాగని కర్పకంని అలా వదిలేసి పోలేను. ముందైతే తనని స్పృహలోకి రాని, వస్తే చూద్దాం ఏం చేయాలో అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ సునంద కోపంగా పూర్ణిమ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇన్నేళ్ల తర్వాత పూర్ణిమ ఎందుకు వచ్చింది? అది కూడా మేమున్న శివాలయం దగ్గరికి ఎందుకు వచ్చింది? మేము ఇక్కడ హైదరాబాద్లో ఉన్నామని తెలిసే వచ్చిందా, లేదంటే అనుకోకుండా వచ్చిందా? పూర్ణిమని నేను చూసినట్టు ఈయన కూడా చూసారా లేదా? చూస్తే నాకు చెప్పేవారు కదా. అంటే ఈయనకు తెలిసే వచ్చిందా లేదా? అసలు పూర్ణిమ ఎందుకు వచ్చినట్టు నా జీవితంలోకి మళ్ళీ వస్తుందా? ఈయనకి తెలిస్తే నాకు చెప్తారు కదా, అనుకోకుండా వచ్చిందేమో. పూర్ణిమ ఇక్కడికి రావడం నాకు నచ్చలేదు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక శశికాంత్ వస్తూ ఉంటాడు. సునంద సునంద అని చెప్పి ఇక శశికాంత్ పిలుస్తూ ఉంటే ఇక ఏంటండి అని అంటూ ఉంటుంది. నువ్వేంటి అలా ఉన్నావు? నేను బానే ఉన్నానండి. మరి నీ ఫ్రెండ్ వందన ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదేంటి? ఎప్పుడు చేసింది? ఒకసారి నీ దాంట్లో చూసుకో అని చెప్పి అంటుంటే ఇక వెంటనే సునంద తన కాల్ చూస్తూ ఉంటుంది. అవునండి చేసింది. నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయబోయేసరికి నాకు ఫోన్ చేసింది. ఎందుకు సునంద ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని అంటుంటే నేను తనకి బిజీ ఉందని చెప్పి తర్వాత చేస్తుందని చెప్పాను. మరి నీ ఫోన్ పక్కనే ఉన్నా సరే నువ్వు ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు అని అంటూ ఉంటే ఇక సునంద మనసులో నేను పూర్ణిమ ఆలోచనలు ఉన్నానండి. పూర్ణిమ మీరు చూసారని చెప్తే నేను మీతో మాట్లాడేదాన్ని, కానీ మీరు చూసారో లేదో అని తెలియకుండా నేను మీతో మాట్లాడితే నేను తప్పు చేసిన దాన్ని అవుతాను, అందుకే నేను మీతో మాట్లాడడం లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఏం లేదండి, పూజ హోమం గురించి అలసిపోయానంతే. అవును, ఆదిత్య ఆనందిలు వచ్చారా అని అంటుంటే, లేదు వాళ్ళు ఇంకా రాలేదు అని అంటుంటే, ఇంకా రాకపోవడం ఏంటి? అనాథ దానికోసం ఇంతసేపు వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారు? డబ్బులు ఇచ్చి రావాల్సింది కదా అని అంటూ ఉంటుంది. ఇక ప్రోమోలో కర్పకం ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక జ్యోతి అదే రూమ్ కి వచ్చి పక్కన ఉన్న కమల అనే క్లయింట్ ని కలుస్తూ ఉంటుంది. కమల, నువ్వేం కంగారు పడకు, నీ కేసు నేను వాదిస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇక కర్పకం జ్యోతి వాయిస్ విని వెంటనే వెలుగుకు వస్తూ ఉంటుంది. ఇక జ్యోతిని చూసి జ్యోతమ్మ అని చెప్పి ఇక పిలవబోతూ ఉంటుంది. మరి కర్పకం జ్యోతికి నిజం చెప్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.